మార్గశీర్ష పౌర్ణిమ నాడు మృగ నక్షత్రంలో సాయంత్రం దత్తాత్రేయుల వారు జన్మించారు. దత్త జయంతి నాడు దత్తతత్వం పృథ్వీపై మిగతా రోజుల కంటే 1000 రెట్లు అధికంగా కార్యనిరతమై ఉంటుంది. ఈ రోజున దత్తాత్రేయుడి నామజపం వీలైనంత ఎక్కువగా చేయవలెను. ఇప్పుడు చూద్దాం దత్తాత్రేయుడి ఉపాసనా పద్ధతి. మొదటి ఉపాసనా పద్ధతి పూజ. దత్తాత్రేయుడు గురుదేవుడు. వీరి ఉపాసనను గురుస్వరూపములోనే చేయవలెను. సుమారు 1000 సంవత్సరాల క్రితం దత్తాత్రేయుల వారు ఏకముఖిగా ఉండేవారు. దాని తరువాత దత్తాత్రేయుడి త్రిముఖి విగ్రహం ప్రచలితం గావించింది. ప్రస్తుతం త్రిముఖి విగ్రహానికి పూజ చేయడం జరుగుతోంది. కొన్ని చోట్లలో సగుణ విగ్రహానికి కాకుండా పాదుకలకు లేక ఔదుంబర వృక్షానికి పూజ చేయడం జరుగుతుంది. ఔదుంబర వృక్షములో దత్తాత్రేయుడి తత్వం అధిక ప్రమాణంలో ఉంటుంది. రెండవ ఉపాసనా పద్ధతి సాధనా మంత్రం. మొదటి మంత్రం శ్రీ గురుదేవ దత్త. రెండవ సాధనా మంత్రం దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర అనే పదం దిక్ మరియు అంబర ఈ రెండు పదాలతో తయారయ్యింది. దిక్ అనగా దిక్కు. ఈ దిక్కే వారి అంబరం అనగా వస్త్రం. అంటే అంత పెద్దవారు, సర్వవ్యాపి. దత్తాత్రేయుడి ఉపాసనకు సంబంధించిన మూడవ విషయం అనగా తంత్ర సాధనకు సంబంధించి దత్తమంత్రం, దత్త గాయత్రి. దత్తాత్రేయాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. దీని అర్థం మేము దత్తాత్రేయుణ్ణి తెలుసుకొన్నాం, అవధూతుణ్ణి ధ్యానిస్తాము. ఆ దత్తాత్రేయుడు మా బుద్ధికి సత్ప్రేరణ ఇవ్వని.